యేసు ప్రేమ. నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా, ఈలాటిదా యేసు ప్రేమ. ఎనలేని పాపకూపమున నేను తనికి వినచుచు నేను దరిగానకుండన్, కనికరము పెంచిన యందు వేగకొని పోవు నా మేలు కొరకిందు వచ్చే, ఈలాటిదా యేసు ప్రేమ. పెనుగొన్న దుఃఖాబ్దిలోన నేను మునిగి కుమలుచు నేడు పునగుందునప్పుడు, నన్ను నీచుడని త్రోయలేక తనదునే నరునాకగు పరచి నీతి చూపించే, ఈలాటిదా యేసు ప్రేమ. నెమ్మిరవ్వంతైన లేక చింత క్రమ్మి పొగలుచునుండగా నన్ను చూచి సమ్మతిని నన్ను బ్రోవతలచి కనుకు దాచిన చేపట్టి చక్కగా పిలిచే, ఈలాటిదా యేసు ప్రేమ. పనికి మాలిన వాడనైనా నేను కనపరచున దోష కపట వర్తనము, మనసునుంచక తాప పడక ఇంత ఘనమైన రక్షణ మును నాకు చూపే, ఈలాటిదా యేసు ప్రేమ. నా కోర్కెలెల్ల సమయములన్ క్రింది లోక వాంఛల భ్రమసి లొంగెడు వేళన్ చేకూర్చి దృఢము చేతమునన్ శుభము నాకు సగి జీవింపనారక్షకుండు, ఈలాటిదా యేసు ప్రేమ. శోధనలు నన్ను చుట్టినప్పుడు నీతి బోధన మనసులో పుట్టి పెంచి బాధలెల్లను బాపి మాపి ఇట్టి ఆదరణ చూపెనా ఏమందు ఈనాటిదా యేసు ప్రేమ. నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా ఈనాటిదా యేసు ప్రేమ.
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
చాలు. ఈ దినం ప్రత్యేకమైన దినం సార్ జీవితంలో. మరి లండన్లో కోహినూర్ వజ్రం ఉంది. రాళ్ళు ఎక్కడైనా దొరుకుతాయి కానీ వజ్రాలు ముత్యాలు అరుదుగా దొరుకుతాయి. మరి మేడం జీవితంలో పుట్టిన మొదలుకొని నాటి వరకు తన కృపాక్షేమాలు ఉంచి మరో నూతన సంవత్సరాన్ని భవిష్యత్తును బహుమానంగా ఇచ్చిన ప్రభును స్తుతించుటకే ఈ కూడిక ఏర్పాటు చేశారు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
యెహోవాను సన్నుతించుము. నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును ఆయన చేసిన ఉపకారములు
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని.
దేనిని మరువకుము.
కనుక ప్రసాద్ సార్ జీవితములో మరి మేడాన్ని ఒక ఆణిముత్యములాగా, ఒక కోహినూర్ డైమండ్ లాగా దేవుడు ఆమెను బహుమానంగా ఇచ్చాడు. అందును బట్టి మనం ప్రభును స్తుతించాలి. ఎందుకంటే మరి మేడం యేసు ప్రభువారే అన్నారు, ఆదామునకు సాటి అయిన సహాయము లేదు అని. సాటి అయిన సహాయముగా దేవుడు అనుగ్రహించాడు. ఆమె సహచారి ఆదామునకు, ఆమె సహకారి కూడా. కనుక ఒక పురుషుని వెనక ఒక స్త్రీ ఉండును అన్నట్టుగా సాధు జీవితములో మరి అనేక విధాలుగా ప్రోత్సహించి నడిపిస్తున్న విధానాన్ని బట్టి మనం ప్రభును స్తుతించాలి. కనుక అవ్వ ఒక సహకారి, సహచారి, వెనక ఉండి నడిపించి, తర్వాత ఆమె మాదిరి మొదటి కొరింథీ పత్రిక 11:3లో పౌలు గారు అంటారు కదా, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి.
మీరు నన్ను నడుచుకోండి.
కనుక మేడము సమాజములో ఒక మాదిరి. అనేక మంది విద్యార్థులను ప్రభు వైపునకు మళ్లించడమే కాకోకుండా వారి యొక్క చదువులో ఎంతగానో ఒక ఉన్నతమైన వ్యక్తులుగా చేయడానికి, అలాగే సారి జీవితంలో కూడా వందల మందికి విద్యాభ్యాసం చేయడం అనేది అందరికీ రాదు. అది కొందరికే. అంత మాత్రమే కాదు, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. ఆమె తన భర్తకు మేలే చేయును గాని కీడేమీ చేయదంట. ఆమె తన ఇంటి వారి నడతలను కనిపెడుతుందంట. ఆమె తన కుటుంబాన్ని సంరక్షించుకుంటుందంట. కనుక బైబిల్లో స్త్రీకి ఎన్నో వాగ్దానాలు, ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆమె పరిచారకురాలు. ఫీబేను గురించి ఏం చదువుతామంటే రోమాపత్రిక 16వ అధ్యాయము మొదటి 2 వచనాలు. రోమాపత్రిక 16వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదవండి.
కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలకు
కెంక్రేయలో ఉన్న సంఘ పరిచారకురాలకు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల
ఫీబే అను మన సహోదరుని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభునందు చేర్చుకుని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా సహాయం చేయవలెనని
ఆమెకు సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను.
ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును
ఆమె అనేకులకును నాకును.
నాకును సహాయురాలై ఉండెను.
బాబా బాబా పౌలు గారు ప్రశంసిస్తున్నాడు, ఒక సహోదరుని జ్ఞాపకం చేస్తున్నాడు. కెంక్రేయలో ఒక సహోదరి ఉంది, ఆమె సంఘానికి పరిచారకురాలు. ఆమె అనేకులకును నాకును సహాయురాలై ఉంది. ఒకవేళ ఆమె ఏమైనా వస్తే, ఆమెకేమైనా కావాలంటే మీరు మాత్రం తప్పకుండా సహాయం చేయండి అని పౌలను నేను సిఫారసు చేయుచున్నాను అంటున్నాడు. కనుక స్త్రీకి ఎన్నో ఆధిక్యతలు ఉన్నాయి. యొప్పే పట్టణము సముద్రానికి ఆనుకొని ఉన్న పట్టణం గనక, ఆ దినాలలో నాటు పడవలు గనక చాలామంది చేపలు పట్టి వెళ్ళి చాలామంది పురుషులు చనిపోయేవాళ్ళు. అందుకని భార్యలు అలాగే పిల్లలు అనాథలుగా విధవలుగా ఆ యొప్పే పట్టణంలో ఉండుట చూసి దొర్కా సూది దారము ద్వారా పరిశుద్ధులకు గొప్ప పరిచర్య చేసింది. గొప్ప ఫలితముగా మృతురాలును దేవుడు ఏం చేశాడు?
పరిచర్య చేసి బ్రతికించారు.
సజీవురాలుగా అప్పగించాడు. ఎందుకంటే సామెతల గ్రంథంలోనే మనం చదువుతాం కదా, ఆమె క్రియలే ఆమెను పొగుడును, ఆమె క్రియలే. ఎందుకంటే ఆమె హృదయం తల్లడిల్లిపోయింది. అయ్యో, ఈ అనాథలకెట్లా, ఈ విధవలకెట్లా, నా వంతు సాయంగా నేను ఏదో ఒకటి సహాయం చేయాలి అని తనకున్న దానిలోనే పరిశుద్ధులకు సేవ చేసింది. కాయలాబడింది. పేతురు వచ్చారు, ఆమెను సజీవురాలుగా అప్పగించారు. కనుక ఫీబేను గురించి ఏమంటున్నాడంటే, ఆమె అనేకులకును నాకును ఏమంట సహాయురాలు అంటున్నాడు. ఇంకా స్టెఫెన్ ఇంటి వారు, వారి ఇంట్లో ఒక యవనస్తుడు ప్రపంచ మానవాల్లోనే ఒక మానవుడు ప్రభు కొరకు హతసాక్షి అయిపోతే ఆ కుటుంబంలో ఎంత క్షోభ ఉంటుంది. నిన్నటి చూడు, అమెరికాలో ఒక మంచి క్రైస్తవుడు, ఎందరినో ప్రభు దగ్గర నడిపించినవాడు, అలా మాట్లాడుతూ ఉన్నాడు, కాల్చిపడేశారు. భార్య కన్నీళ్ళతో ఏమంటుందంటే, నా భర్త హెవెన్లో ఉన్నాడు అంటారు. నా భర్త హెవెన్లో ఉన్నాడు అంటారు, పరలోకంలో ఉన్నాడు అంటారు. కనుక ఇక్కడైతే ఫీబే దైవజనులను చేర్చుకొని తనకున్న దానిలో ఎంతగానో సహాయం చేసింది. మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము 15వ వచనములో స్తెఫెను ఇంటి వారు పరిశుద్ధులకు,
స్తెఫను ఇంటి వారు అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నారని,
స్తెఫెను ఇంటి వారు ప్రథమ ఫలమై ఉన్నారు, వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు.
వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమ్మును తాము అప్పగించుకుని ఉన్నారని మీకు తెలియను.
మా వాడండి ప్రభు కొరకు సాక్షిగా ఉన్నాడండి, పరలోకంలో ఉన్నాడండి, రండి మీరు మా ఇంట్లో ఉండండి, ఆతిథ్యం తీసుకోండి, ఈ ప్రాంతంలో సేవ చేయండి, మీకు కావలసిన సదుపాయాలు మేము చూసుకుంటాము. కనుక జీవితము చాలా విలువైనది.
కానీ ఈ జీవితంలో ప్రభు కొరకు ఏమైతే ఖర్చు పెడతామో అవి పరలోక గ్రంథంలో లిఖించబడతాయి. ప్రకటన గ్రంథంలో అదే కదా, వారి క్రియలు వారి వెంట వెళ్ళును అనే మాట మనం చూస్తాం. కొర్నేలు గురించి ఏం చదువుతాము? కొర్నేలి, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు పరలోకములో జ్ఞాపకార్థముగా చేరినవి అంటున్నాడు.
నీ ప్రార్థన వినబడినది.
ఉరకబోలే కనుక మందిరం కట్టారు ప్రభు కొరకు. అది ఎంతోమంది కూడుకొని దేవుని ఆరాధిస్తున్నారంటే మనం భూలోకంలో ఎప్పుడైతే దేవునికి చోటు ఇస్తామో పరలోకంలో మనకు గొప్ప చోటు ఉంటుంది. కనుక మేడం జీవితంలో గత సంవత్సరాలన్నీ కాపాడి మరో నూతన సంవత్సరాన్ని భవిష్యత్తును బహుమానంగా ఇచ్చిన ప్రభును మనం ఎంతగానో స్తుతించాలి. ఎందుకంటే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదింతును అన్నాడు. మునుపటి కంటే అధికమైన మేలు కలగజేస్తాను అన్నాడు. మీకు దీవెన కలగజేసేదను అన్నాడు. కనుక మనం ప్రార్థన చేసుకుందాం. మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ నామములో మా ప్రియులు ప్రసాద్ సారు కనుబట్టి మీకు స్తోత్రములు. నైనా వారి యొక్క జీవితములో మీరు తండ్రి కుమార పరిశుద్ధాత్మనుగా ఉండి నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. దేవాలయం పట్ల మనసు కలిగి సొంత ఊర్లో కట్టిన మందిర నిర్మాణ పనులను బట్టి కూడా మీకు స్తోత్రములు. ముఖ్యంగా అక్క జీవినైనా పుట్టినది మొదలుకొని నాటి వరకు మీ కృపాక్షేమాలు ఉంచి మరో నూతన సంవత్సరాన్ని భవిష్యత్తును బహుమానంగా ఇచ్చారు. మీకు స్తోత్రములు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదింతును, మునుపటి కంటే అధికమైన మేలు కలగజేసేదను, మీకు దీవెన అనుగ్రహించెదను. నేను నీతో చెప్పి ఉన్నాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు అనే మాటను బట్టి మీకు స్తోత్రములు. వీరి యొక్క జీవితంలో మీ గొప్ప కార్యాలు జరిగించండి. నైనా మీకు స్తోత్రములు. ఇరువురి యొక్క తల్లిదండ్రులను తోబుట్టులు బంధువర్గాన్ని కూడా దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఓకే.